మీరు ఇంత మాట్లాడాం, బట్ అందరికీ ఇంత మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు దాకా ఏ కైండ్ ఆఫ్ ఇంప్రెషన్ కలిగిందంటే you're always into work work work. అలా కాదు, ఫస్ట్ ఇంటర్వ్యూలో మీరు నాకు చెప్పారు, నేను ఒక సీన్ రాసుకుంటే ఆ సీన్ నేను ఎంత బాగా రాసుకున్నానా అని డే మొత్తం దాన్ని చూసుకుంటూ నన్ను నేను ట్యాప్ చేసుకుంటూ.
అదొకప్పుడు అంటే అంతే కదా. When you're writing seriously, అంటే మనకి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎవరు ప్రొడ్యూసర్ ఏం తెలియకుండా స్టోరీ రాసుకుంటున్నప్పుడు నిజంగా ఆలోచిస్తే కూడా అనిపిస్తుంది, అదంతా ఎప్పుడు వర్కౌట్ అవుతుంది? అంతా యాక్టర్స్ వచ్చి దాన్ని షూట్ చేసి ప్రోడక్ట్ తీసినప్పుడే కదా. But something has to drive you till you reach that point. If you don't feel high about, మనకే హై రాలేదనుకో కష్టం. నేను ఇది ఈరోజు ఎవరితో అంటుండే ఈ విషయానికి, 3 years మనం రాసుకున్న సీన్స్ హై అనిపించాలి. త్రూఅవుట్ the process మనం రాసుకున్న సీన్లో పోయిందనుకో దాని ఇంట్రెస్ట్, ఇంకా ముందుకు పోలేం. సో 3-4 ఏళ్ళు ఒక సీన్ కానీ ఒక స్క్రీన్ ప్లే కానీ హోల్డ్ చేస్తుంది అంటే, by the time it's released, I think it should definitely hit the audience when they watching it. That's what I check it. నేను 3 ఏళ్ళ నుంచి రాస్తున్నా, తీస్తున్నా, చూస్తున్నా, ఇప్పుడు ఎడిట్లో చూస్తున్నా 4 నెలల నుంచి. నాకు బోర్ కొట్టట్లేదు. సో I feel లేదు.
bore కొట్టట్లేదు అంటే హౌ? ఇప్పుడు ఇన్ని ఓటీటీస్లో ఇంత వరల్డ్ సినిమా ఇంత ఈజీలీ అవైలబుల్ ఉన్నప్పుడు how?
Yeah, I don't know that. ఈ చెక్ తెలుస్తుంది 2 రోజులు 3 రోజుల్లో.
Okay.
నాకైతే బోర్ కొట్టలేదు. I'm feeling everything is going స్మూత్గా వెళ్తుంది. Everything, every scene is new, every scene is very interesting, so engaging. So
అంత ట్రావెల్ చేసినప్పుడు 3 ఏళ్ళు ఒక కథను పట్టుకొని కూర్చున్నప్పుడు <clears throat> మనకి ఇంట్రెస్టింగ్ అనిపించడం ఓకే, because మన
మనకు ఒక బోర్డమ్ వస్తుంది. Then you know that boredom is coming because you know it, you over know it. బాగా ఎక్కువ తెలిసిపోయింది స్టోరీ గురించి, నీ క్లైమాక్స్ కూడా తెలుసు. నీ క్లైమాక్స్ ఏదో తెలిసిన తర్వాత ఇంట్రడక్షన్ సీన్ ఎడిట్లో చూసినప్పుడు నీకు అంతే ఇంట్రెస్ట్ వస్తుందా అంటే రాదు. But you have to give it a very fresh perspective. ఒక 2 days gap ఇచ్చి చూడాలి. You have to unwind and see it like a new person. కొంచెం సైకప్ చేసుకోవాలి మైండ్ని చూసేటప్పుడు.
బట్ మనకి మన ఓకే, మనం మన ప్రోడక్ట్ కాబట్టి 2 రోజులు గ్యాప్ వచ్చి మళ్ళీ చూద్దాం అనుకోవచ్చు. బట్ ఇన్ని లక్షల మందికి కోట్ల మందికి నచ్చాలి. ఒక 3 years నుండి తీసుకున్న సబ్జెక్టు 3 years తర్వాత చాలా మారిపోయి ఉంటాయి.
అవును,
జనాలు మారిపోతారు, సిచ్యువేషన్స్ మారిపోతాయి, ట్రెండ్ మారిపోతుంది. 3 ఏళ్ల తర్వాత ఇన్ని లక్షల కోట్ల మందికి నచ్చాలి అంటే 3 ఏళ్ల ముందు అనుకున్న కదా, how do you calculate that?
This no calculation. మనకే నచ్చాలి ఫస్ట్. అండ్ మార్కెట్లో వస్తున్న ఫిల్మ్స్ కూడా చూస్తుంటాం కదా.
You keep changing అంటే ఈ ప్రాసెస్లో.
What we don't change, but as a core idea and the core idea of the film which are in the market, which are trending, which are super hits, దాంతో కంపేర్ చేసుకున్నప్పుడు వేర్ you're standing అనేది తెలుస్తుంటుంది కదా. So that also will drive you more. So yeah, market calculation always ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక టైంలో మీకు గుర్తుందో లేదో, ఒక టైంలో భగత్ సింగ్ తెగ వచ్చిన సినిమాలు వరుస హిందీలో. So that is very tough because మీకు తెలుసు, మన షూట్లో ఉన్నప్పుడు తెలుసు ఇంకెవరు ట్రై చేస్తున్నారు భగత్ సింగ్ అని. అసలు వాళ్ళని అడగాలి, అసలు వాళ్ళ డ్రైవింగ్ ఫోర్స్ ఏంటని, ఆల్రెడీ ఒకటి వస్తుంది కదా అని. ఒక టైంలో అట్లే దేవదాస్ అట్లే వచ్చినాయి అంట ఆల్ లాంగ్వేజెస్లో ఇన్ స్పాన్ ఆఫ్ 6 మంత్స్లో. Kannada, Tamil, Telugu, everybody tried Devdas. So అక్కడ ప్రాబ్లం అవుతుంది. కానీ ఇండివిజువల్గా when you see it, I think every story, every person is different. How people are different, I feel story is also different like that. So
మీకంటూ ఒక పాస్ టైం ఉంటుందా?
past time
You just do nothing or you do something which is your favourite thing, అలా ఏమన్నా ఉంటుందా?
అంత కంఫర్ట్ లేదు ఇప్పుడు.
ఇప్పుడు లేదా? ఓకే.
ఇప్పుడు అదే అంటాను నేను. యాక్చువల్లీ నేను చాలా ఫిల్మ్స్ మ్యూజిక్ కన్జ్యూమ్ చేస్తుండే అర్జున్ రెడ్డి ముందు, చాలా చూస్తుండే, చాలా తగ్గిపోయింది. ఈ 6 ఇయర్స్లో నేను కరెక్ట్గా ఒక 60 ఫిల్మ్స్ కూడా చూడలేదు. సో నాకు అప్పుడు అనిపిస్తుంది ఒక 1 ఇయర్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఫిల్మ్ స్కూల్లో లాగా మళ్ళీ అన్ని వరల్డ్ సినిమాలు అన్నీ ఓపెన్ చేసి అన్ని చూసి, ఒకప్పుడు నాకు అన్ని అప్ టు డేట్ నాలెడ్జ్ ఉండేది. ఈ డైరెక్టర్ ఏం సినిమా ఉంది, ఈ డిఓపి ఏం ఫిల్మ్స్ ఉన్నాయి, అన్నీ మర్చిపోయాను. అన్నీ మొత్తం వ్యానిష్ అయిపోయింది నాలెడ్జ్ అంతా.
ఏంటి మీరు రీసెంట్గా చూసిన ఫిల్మ్?
మళ్ళీ రీసెంట్గా జవాన్ చూసిన థియేటర్లో. దానికి ముందు పఠాన్ చూసిన, పఠాన్ ఫస్ట్ చూసిన, పఠాన్. ఇంకేం వచ్చినాయి ఈ మధ్యలో? ఇంకేం వచ్చినాయి?
తెలుగులోనా?
తెలుగుని హిందీ అయినా?
తెలుగు చూసారా? పుష్ప చూసుంటారుగా.
పుష్ప చూసిన.
పుష్పకి nations 69th awards, national awards వచ్చినప్పుడు బెస్ట్ యాక్టర్ అల్లు అర్జున్ గారికి వచ్చింది.
యా యా,
మీకేమనిపించింది?
మంచిగా అనిపించింది మాకు. కానీ 69 ఇయర్స్ ఎవరికి రాలేదా అనిపించింది. I'm happy that he got that award, national award, but 69 years నుంచి ఎవరికి రాలేదు ఏంది అసలు? వీళ్ళు అప్లై చేయలేదా? నాకు తెలిసి మన వాళ్ళు కొంచెం నేషనల్ అవార్డ్స్ పెద్దగా సీరియస్ తీసుకోరు, ఎక్కువ అప్లై చేయలేదేమో అనిపిస్తుంది నాకు.